One tomato and this 1, 2, 3, 4, 5, 5 onions, like two are big and three are small. And here we take 1, 2, 3, 4 mirchis. And here we have ఇక్కడ గసగసాలు, ధనియాలు, గసగసాలు 1 స్పూన్, ధనియాలు 1 స్పూన్, చెక్క 1 ఇంచ్, 2 ఇంచెస్ చెక్క అండ్ 5 మొగ్గ అండ్ ఒకటి ఇలాచి. నెక్స్ట్
చిన్న చిన్న అలా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్. ఇక్కడ మ్యారినేట్ చేసి పెట్టిన సందువ ఫిష్ అన్నమాట. 3 tablespoon oil.
తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. చెప్పు.
ఆనియన్స్ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఇలా చేసుకోవాలి. సో బ్రౌన్ కలర్కి వచ్చేసింది ఇప్పుడు ఆనియన్. నెక్స్ట్ ఇందులో లైట్ బ్రౌన్, అదే లైట్ బ్రౌన్.
బాగా బ్రౌన్ కాదు, లైట్ బ్రౌన్.
ఇప్పుడు మసాలా.
మేమైతే 2 ముక్కలు టమాటా వేస్తున్నా నేనైతే, రెండేమో ఒక చిన్న టమాటా.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్.
వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఇప్పుడు జీలకర్ర, ఇందాక జీలకర్ర చూపించడం మర్చిపోయామండి. జీలకర్ర రెండు రెండు నాలుగు, ఒక నాలుగు లవంగ మొగ్గలు, ఒక చిన్న చెక్క, ధనియాలు, గసగసాలు పౌడర్, ఒక యాలకు. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ముందు కారం వేసుకొని ఉన్నాం కాబట్టి ఒక స్పూను, ఇప్పుడు ఒక స్పూన్ అన్నారు వేసాను. ఇప్పుడు రెండో వైపు తిప్పుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం.
క్విక్గానే ఉడికిపోయేలా ఉంది.
ఒక గ్లాసున్నర. మెల్లగా మెల్లగా తిప్పుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకో. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయిపోయింది.
కుక్ అయిపోయినట్టుంది.
ఇంకొక
ఇంకొక 5 మినిట్స్ ఉడకబెట్టాలి. 25 మినిట్స్ కుక్ చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. మీరు కూడా ట్రై చేయండి.